రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజైతే డేట్ వచ్చేపాటుకు ఇరవై రెండవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఇప్పుడు ఈ వారం అంతా పోతే మనం జనవరిలోకి అయితే ఎంటర్ అవబోతున్నాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఈ ప్రజెంట్ సమయంలో మనకు ఈ ఏసీల్లో స్టాకులు ఎంత ఉన్నాయి నిన్నటి వీడియోలో చెప్దాం అనుకున్నా, అందరికీ నేను మర్చి అయితే మర్చిపోయాను అనమాట. చాలా మంది అయితే ఎవరైనా మన కొత్తగా చూస్తుంటే మన ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి. ఎక్కువ శాతం అయితే ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ను గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది అనమాట. అయితే వీడియోలోకి ఎంటర్ అవుదాం. ఇప్పుడు బళ్ళారి నుంచి చాలా మటుకు వ్యాపారాలు అయితే తగ్గినాయి. ఎందుకంటే ఇక్కడ బళ్ళారిలోనే చాలా మటుకు దరిదాపు ఒక ఇరవై లక్షల పైచిలుకు స సరుకులు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇక నంద్యాల ఇవన్నీ చూసుకున్నా కూడా చాలా మటుకు కర్నూలు ఏరియాలో కూడా ఒక ఇంచుమించు ఒక ఏడెనిమిది లక్షల టిక్కీలు అయితే ఉన్నాయన్నమాట. ఇక గుంటూరు ఈ తదితర ప్రాంతాల్లో అక్కడ గుంటూరు సైడ్ ఉన్న ఏసీల్లో చూసుకున్నట్లయితే ఇరవై ఐదు లక్షలు మ్యాక్సిమం ఇరవై ఐదు లక్షల టిక్కీలు అయితే ఎక్కువగా ఉన్నాయని అయితే చెప్తున్నారు అనమాట. ఎందుకంటే గత నెలలో వ్యాపారాలు అయితే నడిచినాయి గుంటూరు ఏరియాలో. ఇక్కడికి వచ్చే మటుకు చాలా తక్కువ ఉన్నాయన్నమాట మన ఆంధ్రాలోన. ఎందుకంటే ఆంధ్రాలో ఎందుకు తక్కువ ఉన్నాయంటే గిన టిక్కీలు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక చోటు నుంచి ఒక చోటుకి మార్చుకున్నారు కానీ ఎక్కడైతే తగ్గలే అనమాట. మనం అనుకున్నాం సరుకు తగ్గిందేమో పాత సరుకు అని, చాలా మటుకు వ్యాపారస్తుల దగ్గరే ఎక్కువగా ఉండిపోయింది అనమాట. ఇక కర్ణాటక ఏరియాలోన ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ బళ్లారి హుబ్లీ చూసుకున్నట్లయితే బళ్ళారిది అయితే నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇరవై వే ఇరవై వేల బస్తాలు అంటే ఇరవై లక్షల బస్తాలు అయితే ఎక్కువగానే ఉన్నాయన్నమాట. ఎందుకంటే టిక్కీలు మనం బస్తాలు అంటాము. ఇక చూసుకున్నట్లయితే హుబ్లీ హుబ్లీ వచ్చేసి మనకు పది లక్షల టిక్కీలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పది లక్షల బస్తాలు. ఇక బ్యాడిగ అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ముప్పై నుంచి నలభై లక్షల బస్తాల లోపలైతే అక్కడ ఉన్న ఏరియాలోన ఉందని అయితే ఇన్ఫర్మేషన్ అనమాట. ఎందుకంటే చాలా మటుకు బ్యాడిగలో ఎక్కువగా పెట్టడం జరిగింది. చాలామంది రైతులు అక్కడ మార్కెట్ అవైలబుల్ ఉండడం బట్టి చాలా మటుకు అక్కడ ఉన్న మెజర్మెంట్స్ ప్రకారం అక్కడే ఎక్కువగా ఉందన్నమాట సరుకు. ఎందుకంటే ఒక్కో రైతు ఒక్కో పేరు జాబిచ్చి ముందుగా మన బస్తాలు ఎన్ని వస్తాయనేది కూడా అంచనా లేకుండా చాలా మటుకు ఎక్కువగానే పెట్టేసుకున్నారు. ఒక్కో రైతు ఐదు వందల బస్తాలు వెయ్యి బస్తాల వరకు ఉన్నాయన్నమాట. ఎందుకంటే చాలా మటుకు నీళ్ళు ఎక్కువగా పంట రావడం జరిగిందనమాట పోయిన సంవత్సరంది రెండు వేల ఇరవై మూడుది. ఈరోజు మనము దీన్ని ఎందుకు మాట్లాడుకున్నామంటే అలాగే మనకు వాటి రేట్స్ కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏసీల్లో అయితే ఇక్కడ డబ్బీ కడ్డీ చూసుకున్నట్లయితే పదమూడు నుంచి పదహైదు పదహారు లోపల అయితే నడుస్తున్నాయి బళ్ళారి ఏరియాలో. అయినా కూడా ఎవరు అడిగేవాళ్ళు లేరనమాట. ఎందుకంటే బ్యాడీలోనే సరుకు ఎక్కువ ఉండడం జరిగింది. అలాగే మనకు ఈ ఢిల్లీ ముంబైలో కూడా చాలా మటుకు వ్యాపారస్తులు తీసుకొని పోయి స్టాక్స్ పెట్టుకున్నారు. ఎందుకంటే ఇక్కడ ఏసీలు అవైలబుల్ లేనప్పుడు వాళ్ళు అక్కడ కూడా మార్చి పెట్టుకున్నారు. ఎందుకంటే కొన్న తర్వాత వెనక్కి ఇచ్చే కాదు, ఎందుకంటే డబ్బులు అధిక ధరలకు వెచ్చించి కొన్నారు, అయిన తర్వాత డౌన్ అవ్వడం జరిగిందనమాట.
ఇక బళ్ళారిలో చూసుకున్నట్లయితే ప్రజ ప్రజెంట్ పొజిషను ఎట్లుందంటే రైతులు ఎత్తుకొని పోయి అమ్ముకుంటున్నారు. ఎందుకంటే రోజు మూడు నాలుగు లారీలు ముఖ్యంగా చూసుకున్నట్లయితే, ఎందుకంటే అక్కడికి తీసుకెళ్ళి దాని తర్వాత మళ్ళీ అక్కడ ఒక పది లక్షల టిక్కీలు ఎక్కువగా అక్కడే పెట్టుకున్నారు. ఎందుకంటే అక్కడ ఏసీలు ఖాళీ అనే నెపంతో చాలా మటుకు కొత్త ఏసీలు కూడా కట్టినారు, బాడుగలు వస్తాయిలే అని అంగడి వాళ్ళు ప్రతి ఒక్క అంగడి వారితోన ఏసీలు అయితే అవైలబుల్ ఉండడం జరిగిందనమాట. ఇది నేను చెప్పేదైతే ఇన్ఫర్మేషన్లు అయితే చెప్పను అనమాట. చాలా మటుకు ఇక్కడ మనము గ్యాదర్ లెక్కేసినా కూడా ఒక అరవై నుంచి డెబ్బై ఎనభై లక్షల బస్తాలు అయితే ఇక్కడున్న సిచ్యువేషన్లోనే ఉంది కర్ణాటక ఆంధ్రాలోనే. ఎందుకంటే చాలా మటుకు ఒక గుంటూరు ఏరియా తప్ప మిగతావన్నీ ఇక్కడ బ్యాడ్ సైడే వెళ్తున్నాయి. డబ్బీ కడ్డీ two zero four three double five three వన్లు ప్రతి ఒక్క స్టాకులు ఆర్మూర్లు ఇవన్నీ కాస్త చూసుకున్నట్లయితే ఇక్కడ గుంటూరుకు వచ్చేపాటికి చేంజ్ అయింది. ఎందుకంటే టూ జీరో ఫోర్ త్రీ స్టాకులు తక్కువగా ఉన్నాయి. ఆర్మూరు, కర్నూలు డీలీడు కర్నూలు డీడీలు, షార్కులు, నంబర్ ఫైవ్లు, అలాగే మనకు చూసుకున్నట్లయితే త్రీ ఫోర్ వన్లు గుంటూరు, త్రీ డబల్ ఫైవ్లు అన్నీ ఇక్కడ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇక్కడ తేజాలు కూడా చాలా భారీగా వేస్తారు మన ఆంధ్ర, కర్ణాటక, ఈ తెలంగాణ రైతులైతే కనుక మనకున్న అవైలబుల్లో ఉన్న రైతులైతే. ఎందుకంటే ఇక్కడికి వచ్చే మటుకు చాలా చేంజ్ అయిందనమాట. మార్కెట్స్ ఎంతలంటే చాలా మటుకు గుంటూరు ఏరియాలో ఇప్పుడు కూడా చాలా డౌన్ అవుతున్నాయి. ఎందుకంటే పది నుంచి పన్నెండు వేలు, పది మొదలుకొని పన్నెండు వేల వరకు అయితే వ్యాపారాలు అయితే అవుతున్నాయి. డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ ఈ తేజాలు కానీ ఇవన్నీ అనమాట ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇంకా మిగతా వచ్చేసి మనకి ఈ బళ్లారి, ఈ హుబ్లీ, బ్యాడిగి వచ్చేసి లావు రకాలకి డిమాండ్. ఎప్పుడన్నా చూసుకోండి డబ్బీ కడ్డీ two zero four three double five three one ఇవన్నీ ఒక మోస్తరుగా నడుస్తూనే ఉంటాయి. ఎప్పుడంటే ఎప్పుడు తగ్గవు ఎక్కువ. ఎందుకంటే టిక్కీలు చెప్పేదనమాట, ఎక్కువ అమ్మకాల గురించి, రేట్స్ గురించి కాదు. రేట్స్ పక్కన పెడితే ఇప్పుడున్న ప్రజెంట్ సమాచారం ఇంతే అనమాట. ఎందుకంటే ప్రజెంట్ పరిస్థితి ఎట్లుందంటే చాలా మనము అమ్మే రేట్స్కి ఏసీలో పెడుతున్నాం, ఏసీల్లో పెడుతున్నాం, ఏసీలో పెట్టే రేట్స్కి ఇక్కడ అమ్ముకుంటున్నాం. ఎందుకంటే చాలా మటుకు దీన్ని తెలియక చాలా మటుకు గ్యాదర్ అనేది ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేయలేక చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ కొత్త స్టాక్స్ కూడా వచ్చిన మంచి ధర అయితే గిన అమ్మేసుకోండి. ఎందుకంటే ఈ ఏసీలో స్టాక్స్ అయితే అంత తొందరగా అయితే కదలదు. ఎందుకంటే ఇన్ని లక్షల బస్తాలకి ఎక్స్పోర్ట్ అనేది చాలా మటుకు ఎవరు ఇవ్వలేని పరిస్థితి. ఇది నేను ఒకరో వేరే ఒకరో వేరే వాళ్ళు ఒకరో ఉద్యమం చేస్తే కాదు, రైతులందరూ ఉద్యమం కాదు, మనము డిమాండ్ ఏది ఉందో దాన్ని బట్టే మనము గ్రహిస్తున్నాం అనమాట. ఎందుకంటే అన్ డిమాండ్లో ఉండే సీడ్ ఏదన్నా వేసుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు మనం శనగలు ఎక్కువైనాయి అనుకోండి, శనగ మీదే ఇంపార్టెంట్ ఇస్తాం. లేదంటే కంది ఎక్కువ అనుకోండి, కందికే ఎక్కువ ఇస్తాం అనమాట. ఎందుకంటే అక్కడ రైతు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, అంటే పంట మార్పిడి చేసుకోలేకపోతున్నాము. ఈ పంట మార్పిడి చేసుకుంటే ప్రభుత్వాల మీద కూడా ఆధారపడాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే చాలా మటుకు కొద్ది గొప్ప ఒక పది ఎకరాలు మిరప చేసే సాగు చేసే రైతు ఒక మూడు నాలుగు ఎకరాలకే మల్లుకుంటే కనుక మిగతా ఆరు ఎకరాలు వేరే ఉద్యానవన పంటలు వేసుకున్నా కూడా మంచి లాభాలు అయితే గడించవచ్చు అనమాట. ఎందుకంటే చాలామంది ఇది పెట్టుబడితో కూడుకునేది, చాలా ఖర్చుతో కూడుకునేది. మిర్చి వచ్చేసి మనకు లక్షతో మొదలుకొని రెండు మూడు లక్షల వరకు అయితే ఖర్చు అవుతుంది ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మిర్చి రైతుల పరిస్థితి ఇదనమాట. చాలామంది ఉద్యమం బాట చేద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం అంటున్నారు, కానీ అవన్నీ ఫేక్, నమ్మకండి. ఎవరు రారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరు పనులు మానుకొని ఎవరు రారు. మీరు ఒకటి గమని గమనించండి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది కామెంట్స్లో పెడుతున్నారు, అన్న మీరు చెప్పండి, నేను చెప్పండి వస్తారు. చెప్పేది ఊరినే మన నోటి తూరుతవుతుంది. ఎందుకంటే వాళ్ళ మనసులో ఉంటే గిన రైతులందరూ తోడ్పాటుగా వెన్నెముకగా నిలవచ్చు అనమాట. ఇప్పుడు ప్రభుత్వ ప్రభుత్వాలు అయితే ఎవరు ఏ రాజకీయ నాయకుడు కానీ వచ్చి వెన్నదన్నగా నిలబడి ఈ మిర్చి రైతుకు అనుకూలం చేద్దామని ఆలోచనలో కూడా లేరు. ఎందుకంటే పైన ఎక్స్పోర్ట్ అనేది బంద్లో ఉంది, బాగా గమనించండి. ఎందుకంటే ఇంత సరుకు ఎక్స్పోర్ట్ ఇస్తే కనుక మళ్ళీ సంవత్సరం కూడా చాలామంది రైతులు మిర్చి సాగు చేసే రైతులు ఎక్కువ అవుతారని వాళ్ళకి బాగా తెలుసు అనమాట. బాగా గమనించండి. ఇది నేను చెప్పినా కూడా ఇది చేదుగానే కనిపిస్తుంది ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇదనమాట. ఎందుకంటే చాలామంది అనుకుంటున్నారు కానీ ఎవరు చేయలేకపోతున్నారు. ఇప్పుడు ఒక్కో ఏరియాలో మనకు ఇరవై నుంచి ముప్పై వేల బస్తాలు ఉన్నాయంటే ఆలోచించండి ఎంతమంది రైతులు సాగు చేస్తే ఈ మిర్చి పైన ఆధారపడినాం. మెయిన్ వచ్చేసి ప్రజెంట్ మిర్చి పరిస్థితి ఏంటంటే చాలామంది అప్పులు ఉన్న రైతులు ఒకటేసారి కట్టుకోవచ్చులే, ఈ పంట పండితే దీన్ని మా మనము వాణిజ్య పంటగా పేర్కొంటున్నాం అనమాట. ఉద్యానవన పంటగా కాదు, వాణిజ్య పంట అంటారు మిర్చి వచ్చేసి. ఈ మిర్చి వాణిజ్య పంటగా ఎంచుకున్నాం కాబట్టి చాలామంది అధిక అధిక ధరలకు వెచ్చించి, అంటే మిగతా చేనులో వచ్చిన పెట్టుబడి అంతా తీసుకొని వచ్చి పుస్తలమ్మి కూడా చాలామంది ఈ చేనులు అమ్మి కూడా మిరప అనేది సాగు చేస్తున్నారు అనమాట. అది ఏ విధమైన భావం అయితే కాదనమాట. ఎందుకంటే ఒకసారి పండుద్ది, ఒకసారి ఎండుద్ది. మ్యాక్సిమం ఒక రెండు నుంచి మూడు ఎకరాలు అయితే మెయింటైన్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. చాలామంది కొన్ని వేల ఎకరాలు సాగు చేస్తుంటారు. అంటే ఒక్కో రూతులో మనం చూసుకున్నట్లయితే పెట్టుబడి కూడా లెక్కారు. ఒక పెన్ను బుక్ బట్టి రాస్తే కింద మనకు మిర్చి అనేది ఎంత గిట్టుబాటు అవుతుంది అనేది ఏ రైతుకైనా అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే చాలామంది ఈ మెజర్మెంట్స్ పాటించడం లేదు. కొట్టినావా మూడు రోజులు కొట్టినావా, నాలుగు రోజులు కొట్టినావా, రెండు రోజులు కొట్టినావా, ఒక రోజు కొట్టినావా, నీది బాగుందా నాది బాగుందా అంటే పక్కన రైతు చేను చూసి ఈయన కూడా చాలా మటుకు తోడుకుంటాడు అనమాట. ఎందుకంటే ఇది చాలా మటుకు అందరికీ తెలియకపోవచ్చు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి ఒక్క రైతు ఇప్పుడు కొత్తగా ఫార్మింగ్ చేయాలనుకున్న రైతులకైతే ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. మీరు ఏ పంట మీద అవగాహన ఉందో ఆ అవగాహన మీదే చేసుకోండి. ఎందుకంటే అవగాహన లేని రైతు చాలా పెట్టుబడిని కోల్పోయి అయినా ఉన్న డబ్బును దీని మీద వెచ్చించి అధిక ధరలకు కొని తక్కువ ధరలకి అమ్మేసుకుంటున్నారు. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇక్కడున్న ఏరియాలనే కాదు, ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇదనమాట పరిస్థితి. ఎందుకంటే చాలామంది అనుకుంటున్నారు కానీ అనుకున్న కాటికైతే ఇది హీల్డింగ్స్ అయితే రావడం లేదు. ఇప్పుడు మిర్చి వేస్తే ఇరవై క్వింటాలు అందరికీ పండుతుంది, పండదు. పది పది క్వింటాలు, ఐదు క్వింటాలు, ఒక్క క్వింటాల్, రెండు క్వింటాలు అయిన రైతులు కూడా ఉన్నారు. ఎందుకంటే ఒక్కోసారి వాతావరణం అనుకూలించక పెట్టుబడులు కూడా తిప్పుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఒక్కసారి ఒకటేసారి వచ్చి నల్లి పడుద్ది. వర్షం ఒక వారం రోజులు ఎక్కువైందంటే గడ్డి ఎక్కువ పడుతుంది. కూలి మూడు వందలు అంటారు, నాలుగు వందలు అంటారు. అప్పుడు చాలా మటుకు ఇరవై మంది కూలీలు వస్తే పదివేలు ఖర్చు అవుతుంది. అప్పుడు దాని తర్వాత కొట్టుకుందాం లేని నల్లి పాకుద్ది. అంటే మనం వా వాటర్ కట్టలేము, నీళ్లు ఇడిచలేము, మందు కొట్టలేము అనమాట. అప్పుడు పొజిషన్ అనేది చాలా చేంజ్ అవుతుంది అనమాట. ఈ మిర్చి అనేది కూడా చాలా తక్కువ, ఎంత తక్కువ పెట్టుకుంటే అంత మంచిది అవుతుంది అనమాట. ఎందుకంటే ఎక్కువ మించి ఎక్కువ రైతులు ఉన్నా కూడా ఒక ఐదు ఎకరాలు ఆరు ఎకరాల మించి పెట్టుకునే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్ అట్లుందనమాట. ఈ మిర్చి గురించి కూడా ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది నేను నష్టపోయినాను, మీరు నష్టపోకూడదనే చెప్తున్నా. అంతేగాని నాకేదో వస్తుందనో చేస్తుందనో అయితే నేనైతే ఈ వీడియోలు తీయటం లేదు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు కూడా నా మిరప పొలం అయితే ఒక రకంగానే ఉంది. ఈ పెద్ద హీల్డింగ్స్ వచ్చే అవకాశం అయితే లేదు. ఒకసారి చూడండి, నేను ఇది కూడా డైలీ మన వీడియోలో అయితే చూపిస్తుంటాను అనమాట. మీరు ఇంకొకటి గమనించవచ్చు, నేను పంట అయిన తర్వాత మీరు ప్రతి ఒక్క సంవత్సరం చూడండి మన వీడియోలో నేను ఎంత పంట అయింది, ఎంత బస్తాలు పండించాను అనేది కూడా డైలీ వీడియోస్ అయితే పెడుతుంటాను. ఎందుకంటే నేను ఉత్తగా అయితే ఏది మాట్లాడను అనమాట. ఎందుకంటే మీకు అందరికీ అర్థమైంటుంది. ఇంతకుముందు నుంచి ఫాలో అయిన రైతులకి ఇప్పుడు చాలామంది అది మందులు కొట్టండి, ఈ మందులు కొట్టండి అని చెప్తున్నారు. కానీ వాళ్ళ పంట వివరాలు మీకు ఎప్పుడన్నా అందించారా? మీరు అక్కడ గమనించండి. నేను ఒకటనే కాదు, న్యాయమని కాదు, నీ నేను ఎక్కడైనా కాదు, మీరు ఎవరన్నా గమనించండి. ఇప్పుడున్న యూట్యూబర్స్ అంతా కూడా ఇప్పుడు పంటలు పండిస్తున్నారు కదా, వాళ్ళ పంట హీల్డింగ్ గురించి మాట్లాడుకోండి. వాళ్ళ పంట చే వచ్చిన తర్వాత ఇన్ని బస్తాలు అయినాయని లైవ్లో చూపించమనండి. నేనైతే లైవ్లోనే చూపిస్తా ఎంత పండింది అనేది కూడా. ఎందుకంటే చాలామందికి అవగాహన లోపం, చాలామంది ఏ ఊరు తెలియకోకుండా కూడా చేస్తాను అనమాట. ఇదండి ఉన్న సమాచారం. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే subscribe చేయండి, లైక్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చిందా లేదా కామెంట్ అన్నా చేయండి, మెసేజ్ రూపంలోనే తెలపండి. ఇదండి ఉన్న సమాచారం అయితే ఉందన్నమాట.